Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడాలనుకునే అంశం, బెంగళూరులో ఒక YCP MP గారి ఆధ్వర్యంలో ఇక్కడ టిక్కెట్ రాని వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం కలిసి ఒక 60 నుంచి 70 మంది ఎమ్మెల్యేలతోటి అక్కడ ఆయన గెస్ట్ హౌస్లో ఒక చర్చ పెట్టినట్టుగా ఒక సమాచారం ఇప్పుడు బయటకు వస్తుంది. సోషల్ మీడియాలో కూడా ఇది బాగా వైరల్ అవుతుంది. కానీ అందులో ఎవరెవరు ఉన్నారు, ఏమేమి మాట్లాడుకున్నారు అనేది పెద్దగా ఏమీ బయటకు తెలియరాపోయినప్పటికీ కూడా సంక్రాంతి తరువాత మూకుమ్మడిగా అందరూ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ పార్టీలోకి వెళ్ళబోతున్నట్టుగా ఆ సమాచారం ప్రకారంగా మనకి తెలియవస్తుందన్నమాట. మరి అందరూ కలిసి టీడీపీలోకి వెళ్తే మరి వాళ్ళకి అక్కడ టిక్కెట్లు వస్తాయా, అలాంటి ఆశ ఏదైనా ఉందా అని అంటే ఆశ లేకపోయినప్పటికీ కూడా మనందరం కలిసి టీడీపీలోకి వెళితే మన మీద ఎటువంటి కేసులు రాకుండా ఉంటాయి, వాళ్ళు చేసిన వ్యవహారాలు వీటన్నిటికీ కాను మనం ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉంటాము. రానున్న టీడీపీ గవర్నమెంటు అంటే జగన్మోహన్ రెడ్డి ఎటుగూడి తిరిగి అధికారంలో ఉండే ఆస్కారం లేదు అని వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా తెలియవస్తోంది. దాంతో టీడీపీ జనసేన కలిస్తే బీజేపీ కూడా అందరూ కలిసి అధికారంలోకి వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మనం గనక టీడీపీ పార్టీలోకి వెళితే మన మీద ఎటువంటి కేసులు రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఏ పాపం ఎరగం, ఏం చేసినా అది జగన్మోహన్ రెడ్డే చేశాడు, ఎంత ఈ పార్టీకి ఎంత హైప్ వచ్చినా అది జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగింది అని అందరూ అంటూ ఉన్నారు. దాంతోపాటుగా ఎంత చెడు వచ్చినా అది మన మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మనం ఏం పాపం ఎరగం కదా. కనీసంలో కనీసం ఒక్కళ్ళకి ఒక చిన్న రేషన్ కార్డు కూడా ఇప్పించలేని ఒక దిక్కుమాలిన స్థితిలో ఇప్పటి వరకు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండగా ఎవరెవరో అందరూ అంత సంపాదించేశారు, ఎంత సంపాదించేశారు అన్న ఆరోపణలు మాత్రం మనందరం మోసాం. కానీ మన దగ్గర అలాంటివి ఏమీ కనిపించడం లేదు. చిన్న స్థాయి నాయకులు కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ కానీ కొద్దో గొప్ప సంపాదించుకున్నప్పటికీ కూడా మరి ఇంతింత ఖర్చు చేసి ఇంత పెద్ద మొత్తంలో మనం ఎన్నికల్లో ఖర్చు చేసి అదేమీ రాబట్టుకోలేకపోయాము అనే సంతృప్తి కూడా వాళ్ళలో ఉన్నట్టుగా ఈ సమాచారం బట్టి బయటకు వస్తూ ఉంది. మరి వీళ్ళందరూ టిక్కెట్లు ఇవ్వకపోయినప్పటికీ కూడా టీడీపీ పార్టీలోకే ఎందుకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు?
దీంతో పాటుగా ఆ పెట్టిన ఎంపీ గారి గెస్ట్ హౌస్లోనే ఇది ఆ సమావేశం రహస్య భేటీ జరిగినట్టుగా తెలియవస్తోంది. మరి ఆ ఎంపీ గారి ప్లాన్ ఏమిటి, ఆ విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఈ ఎంపీ గారు రాయలసీమకు సంబంధించిన ఒక ఎంపీ గారు అనే విషయం కూడా తెలియవస్తుంది. దాంతోపాటుగా రాయలసీమకు సంబంధించిన ఒక మంత్రి గారితో కూడా ఈ రహస్య భేటీ తాలూకు సమావేశంలో వాళ్ళ సంప్రదింపులు కూడా ఆయనతో కూడా జరిగినట్టుగా మరికొన్ని కొంత సమాచారం బయటకు వస్తుంది. మరి ఇంతకు ముందు వచ్చిన ఒక పుకారును బట్టిగా చూస్తే రాయలసీమకు సంబంధించిన ఓ పెద్ద మనిషి, ఓ పెద్దారెడ్డి గారు ఈ ఒక 60 మందిని దాదాపుగా పోగు చేసినట్టుగాను, అప్పుడు ఒక ఎంపీ ఆ విషయంలో ఆయన్ని కొంచెం ఆచితూచి అడుగు వేయండి ఆపినట్టుగాను అప్పట్లో ఏదో ఒక పుకారు నడిచింది. మరి అలాంటి వాటికి దీని రహస్య భేటీకి ఏదైనా సంబంధం ఉందా అనే విషయం కూడా చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక 50 మందికి లిటరల్గా టిక్కెట్లు ఎగ్గొట్టబోతూ ఉన్నాడు అని బయట ఆల్రెడీ చక్కర్లు కొడుతున్న సమాచారానికి ఈ సమాచారం కూడా తోడైతే ఇందులో నిజం ఎంత ఉండబోతుంది అనే ఒక అంచనా మనకు వచ్చేస్తుంది. నిజంగానే వీళ్ళందరూ టిక్కెట్లు రాని వాళ్ళందరూ టీడీపీలోకి వెళ్తారా, లేదు అటు ఇంకా జనసేనలోకో బీజేపీలోకో లేకపోతే కాంగ్రెస్లోకో సర్దుకునే అవకాశాలు ఉంటాయి. కానీ అధికారం అనుభవించాలి అని అంటే గనక ఉందా ఏకైక ఆప్షను టీడీపీ పార్టీ, కాదు అని అనుకుంటే జనసేన. మరి జనసేన పవన్ కళ్యాణ్ తోటి వీళ్ళు ఏ విధంగా మనగలుగుతారు? పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే ఏమి ఆస్కారం ఉంది? రేపు ఏదైనా ఒక గొడవ వచ్చి జనసేన పవన్ కళ్యాణ్ కనుక టీడీపీ పార్టీతో విడిపోతేనో, మాకు ఇక సంబంధం లేదు, నేను ఇక మళ్ళీ సొంతగా ప్రయత్నం చేస్తున్నాను అనే విషయం వెల్లడిస్తే మళ్ళీ మన పరిస్థితి ఏమవుతుంది అనేది కూడా వాళ్ళు చర్చించుకుంటున్నట్టుగా సమాచారం. దీంతో పాటుగా పవన్ కళ్యాణ్ ఏమి ఈ టీడీపీ పార్టీతో ఇప్పుడప్పుడే విడిపోను అనేలాంటి సంకేతాలే పంపిస్తూ ఉన్నాడు. దాంతోపాటుగా పవన్ మాటల్లో కూడా తెలియవస్తుంది ఏంటి, ఒక 10 సంవత్సరాలు మాకు అధికారం ఇవ్వండి అనగానే దాంతో అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అని అంటే కనీసం 2 దఫాలు అధికారం ఉంటే తప్ప మేము గవర్నమెంట్లోకి వచ్చి ఏమీ చేయలేము అనేది ఆయన ఉద్దేశం. అయినా కొంతమంది ఊహాగానాల ప్రకారంగా ఫస్ట్ ఈ టర్మ్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆ తరువాత రానున్న ఎన్నికల్లో అంటే 2029 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అదే అంటే ఆ కూటమి తిరిగి మళ్ళీ గెలిస్తే అధికారం 10 సంవత్సరాలు ఇవ్వమంటే అదే కదా, 2024కి ఆ తర్వాత 2029కి అధికారం వాళ్ళకి ఇవ్వమని, 29లో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలి అనే ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. టీడీపీకి జనసేనకి మధ్య ఒప్పందంలో ఈ ఒప్పందం కూడా కుదిరింది అనేది బయటకు వస్తున్న సమాచారం. అందులో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం ఉందనేది తీసి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ రెబల్ ఎమ్మెల్యేలు అంటే యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ పార్టీని వేడబోతున్న ఎమ్మెల్యేలు, ప్రస్తుతం అధికారంలో ఉండి టిక్కెట్ రాని వాళ్ళు, వీళ్ళందరూ కలిసి జనసేనలో కంటే ఎక్కువ టీడీపీ పార్టీలోకి వెళ్ళడానికి ఎక్కువ హోప్ చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ దఫా ఈ 2024 ఎన్నికల్లో వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోయినా కంటిన్యూస్గా టీడీపీ పార్టీలో ఉంటే అధికారము ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర లాంటి వ్యవహారాలు కాకుండా టీడీపీలో కొంచెం సానుకూలంగా ఉంటుంది, అధికారము అందరూ దేనికో దానికి ఉపయోగించుకోగలిగిన అవకాశం ఉంటుంది అని వీళ్ళందరూ భావిస్తున్నట్టుగా బయటకు తెలియవస్తుంది. దీంతో పాటుగా ఇక 2029లో ఎన్నికలు వచ్చేపాటికి అప్పటి వరకు పార్టీలో ఉంటే మనకి టిక్కెట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే 2024లో జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోతే మళ్ళీ 29లో మాత్రం ఇస్తాడనే ఉంది. ఒకవేళ అధికారంలోకి రాడు అని వాళ్ళందరూ గట్టిగా నమ్ముతున్నా ఏదో తప్పితవరి అధికారంలోకి వచ్చినా ఈ ఎమ్మెల్యేలని కంటిన్యూ చేస్తాడా లేక అప్పుడున్న మరికొన్ని ఈక్వేషన్స్ ప్రకారంగా వీళ్ళను కూడా తీసేసి మొత్తం వేరే కొత్త వాళ్ళకి ఇస్తాడో తెలియని అంశం. ఇలాంటి దాంట్లో వైసీపీ పార్టీలో మనకిక లైఫ్ లేదు. ఈ దఫా టిక్కెట్ వస్తేనే ఈ వైసీపీ పార్టీలో అయినా మనకు మనుగడ ఉంటుంది. రాని పక్షంలో మనం ఇక తట్టాబుట్టా సర్దేసుకోవటం, ఎక్కడో అడుగును పడున్న వెనక బెంచీల స్టూడెంట్లాగా మనం మిగిలిపోవటం తప్ప ముందుకు వెళ్ళేది లేదు, టిక్కెట్లు సంపాదించేది లేదు, అధికారంలోకి వచ్చి ఆ అధికారాన్ని అనుభవించే ఆస్కారం అంతకు మించి లేదు. ఈ ఛాన్స్ 2019 తోటే అయిపోయింది కాబట్టి తిరిగి జగన్మోహన్ రెడ్డి కూడా గెలుస్తాడు అన్న హోప్ లేదు అనేది వాళ్ళందరూ కలిసి నిర్ణయించుకున్నట్టుగాను దానికోసమని టీడీపీలోకి వెళ్ళటానికే వాళ్ళు రేపు సంక్రాంతి తర్వాత ముహూర్తం కూడా పెట్టుకున్నట్టుగా తెలియవస్తుంది. మరి ఆ ఎంపీ గారు కానీ ఆ మినిస్టర్ కానీ ఇంకా ఏమి ఫర్దర్గా స్టెప్స్ తీసుకుంటారు, ఏం చేస్తారో చూడాల్సిందైతే ఉంది. మొత్తానికి సంక్రాంతి డెడ్ లైన్గా కనిపిస్తూ ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.